బీఆర్ఎస్ అభ్యర్థులకు బీఫామ్లు ఇచ్చే సమయంలో మాజీ సీఎం కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసుతో పాటు కవిత అరెస్టును ప్రస్తావించారు కేసీఆర్. మరోవైపు లోక్సభ ఎన్నికల సన్నాహక సమావేశంలోనే ప్రచార షెడ్యూల్ను ఖరారు చేశారు.
లో జరిగిన ఎన్నికల సన్నాహక సమావేశంలో బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్లిన వారు బాధపడుతున్నారన్నారు. ఓ కీలక సీనియర్ నేత తనను సంప్రదించారని కేసీఆర్ చెప్పారు. అధికారం ఉందని కాంగ్రెస్ లోకి వెళితే అక్కడంతా బీజేపీ కథ నడుస్తోందంటూ తనను సంప్రదించిన నేత వాపోయినట్టు కేసీఆర్ బీఆర్ఎస్ నేతలకు చెప్పారు. అంతేకాకుండా 20 మంది ఎమ్మెల్యేలను తీసుకుని రావాలా అంటూ ఆ నేత అడిగాడని, అయితే ఇప్పుడే వద్దని వారించినట్టు కేసీఆర్ చెప్పారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసుతో పాటు కవిత అరెస్ట్ అంశాన్ని కూడా కేసీఆర్ ప్రస్తావించారు. 104 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు బీజేపీ కుట్ర చేసిందని, 64 ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ ను బీజేపీ బతకనిస్తుందా అంటూ కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. ఎమ్మెల్యేల కొనుగోలు కేసులో బీఎల్ సంతోష్ పై కేసు పెట్టినందుకే ఎలాంటి ఆధారాలు లేకున్నా లిక్కర్ కేసులో కవితను అరెస్టు చేశారన్నారు. త్వరలో జరిగే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు 8 సీట్లొస్తాయని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల 22 నుంచి కేసీఆర్ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తారు. ఉదయం రైతులను కలుస్తారు. సాయంత్రం రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహిస్తారు. ఒక్కో లోక్సభ నియోజకవర్గం పరిధిలో 2-3 అసెంబ్లీ సెగ్మెంట్లలో రోడ్ షోలు, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్ సెంటర్లలో భారీ బహిరంగ సభలు నిర్వహించనున్నారు. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థులకు బీఫామ్లు అందించిన కేసీఆర్ ఎన్నికల ఖర్చు కోసం 95 లక్షల రూపాయల చెక్ను ఇచ్చారు. ఎన్నికలపై గులాబీ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు.